నా పేరు సార్ ఎమ్ముల సత్యబాబు సార్. ఎమ్ముల
ఎమ్ముల సత్యబాబు. తాతపూడి వీరభద్రరావు. తాతపూడి వీరభద్రరావు.
వెంటనే పిఠాపురం మండలం బి కొత్తూరు ఫీల్డ్ అసిస్టెంట్ వెంటనే పిఠాపురం బి కొత్తూరు ఫీల్డ్ అసిస్టెంట్ వెంటనే. We want justice. We want justice. We want justice. Field assistant వెంటనే. ఫీల్డ్ అసిస్టెంట్ వెంటనే. బి కొత్తూరు ఫీల్డ్ అసిస్టెంట్ వెంటనే. బి కొత్తూరు ఫీల్డ్ అసిస్టెంట్ వెంటనే. We want justice. We want justice. We want justice. Field assistant వెంటనే. పిఠాపురం బి కొత్తూరు ఫీల్డ్ అసిస్టెంట్ వెంటనే. బి కొత్తూరు ఫీల్డ్ అసిస్టెంట్ వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice.
నా పేరు ఎమ్ముల సత్యబాబు, మాది పిఠాపురం మండలం బి కొత్తూరు గ్రామం. మా గ్రామంలో ఉపాధి హామీ పథకంలో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రెండు కోట్ల అవినీతి జరిగినట్టు సార్ మాకు దగ్గర ఆధారాలు ఉన్నాయండి. ఈ ఆధారాలను పట్టుకుని గత సంవత్సరం దోమ పీడీ గారికి మేము నివేదిక ఇచ్చాం. ఆ నివేదికలో రెండు వేల పద్దెనిమిదిలో వారిని సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు కోట్ల అవినీతి మీద ఎటువంటి దర్యాప్తు చేయకుండా, ఎటువంటి ఆధారాలు ఏమీ వాళ్ళకి ప్రలోభాలకి చేయకుండా వారిని రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వాళ్ళకి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులో వారు యథావిధిగా ఫీల్డ్ అసిస్టెంట్కి పోస్ట్ ఇచ్చారండి. మరి రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో మరి ఎంక్వైరీ జరిగితే ఎంక్వైరీలో లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలతో అతను మళ్ళీ పట్టుబడ్డాడండి. ఈ విషయాలన్నీ మరి దోమ పీడీ గారికి మేము చేరవేశాం. అలాగే మరి మా పిఠాపురం నియోజకవర్గం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విషయాలన్నీ చేరవేశామండి. కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. జరగకపోవడానికి కారణం ఏంటంటే కొంతమంది రాజకీయ నాయకులు ప్రలోభ పెట్టి వాళ్ళు మళ్ళీ ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులో యథావిధిగా వేసుకోవాలని చూస్తున్నారు. దానికోసం ఏంటి మేము కలెక్టర్ గారికి వినతి ఇవ్వ వినతి ఇవ్వడానికి వచ్చాం. ఈ కలెక్టర్ గారు కూడా మాకు న్యాయం చేయకపోతే రేపు సోమవారం నాడు మా బి కొత్తూరు గ్రామం నుండి రెండు బస్సుల మీద రెండు వందల మంది మరి మంగళగిరి వెళ్ళి గౌరవ శాసన మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వినతి ఇవ్వడం జరుగుతుందండి. అలాగే కలెక్టర్ గారు కూడా ఈ యొక్క విషయాన్ని దర్యాప్తు చేసి మరి సమగ్ర దర్యాప్తు చేసి మా పిఠాపురం బి కొత్తూరు ఉపాధి హామీ పని చేసే ఉపాధి కూలీలకు అందరికీ న్యాయం చేసి వారిని సస్పెండ్ చేసి కొత్త ఫీల్డ్ అసిస్టెంట్ని మరి మాకు బి కొత్తూరు గ్రామానికి వేయవలసిందిగా మరి గ్రామ మరి ప్రజలందరూ వచ్చారండి ఇక్కడికి. అలాగే గ్రామ నాయకులందరూ వచ్చారు. అలాగే కలెక్టర్ గారికి కూడా వినతిస్తున్నామండి. ఈ వినతిని సమగ్ర దర్యాప్తు చేసి మాకు మంచి చేయవలసింది కోరుచున్నాం.